ఆయన ఒక రియల్ సూపర్ స్టార్ అంటూ సోషల్ మీడియాలో ఒక ఆసక్తికరమైన పోస్ట్ పెట్టారు. దీపం ఉన్నప్పుడు ఇల్లు చక్కదిద్దుకోవాలంటూ కొందరు సెలబ్రిటీలు డబ్బు కోసం ఎలాంటి యాడ్స్ చేయడానికైనా వెనుకాడటం లేదు. కాసులకు కక్కుర్తి పడుతూ బెట్టింగ్ యాప్స్, మోసపూరిత గొలుసు కట్టు కంపెనీలతో పాటు సమాజానికి తీవ్రంగా హాని చేసే అనేక సంస్థలను ప్రమోట్ చేస్తున్నారు. ఎంతో మంది జీవితాలను చేజేతులా నాశనం చేస్తున్నారు. కానీ 50 ఏళ్ల మీ సినీ జీవితంలో మీరు ఎలాంటి వాణిజ్య ప్రకటనలు చేయకపోవడం గొప్ప విషయం అంటూ తన ట్వీట్లో రాసుకొచ్చారు. మిమ్మల్ని అభిమానించే వారిని మోసం చేయవద్దని ఉద్దేశంతో మీరు తీసుకున్న ఈ నిర్ణయం నిజంగా అభినందనీయం అన్నారు. మాకు డబ్బే ముఖ్యం, సమాజం ఎటుపోయినా మాకేంటి అనుకునే ప్రస్తుత సెలబ్రిటీలు రజనీని స్ఫూర్తిగా తీసుకోవాలని, బెట్టింగ్ యాప్స్, మోసపూరిత మల్టీ లెవెల్ మార్కెటింగ్ కంపెనీలతో పాటు సమాజాన్ని ఛిద్రం చేసే సంస్థలను ప్రమోషన్లకు దూరంగా ఉండాలన్నారు. ప్రతి సెలబ్రిటీ రజనీలా సమాజం శ్రేయస్సుకు పాటుపడాలంటూ రాసుకొచ్చారు సజ్జనార్. ఎవరెన్ని కోట్లు కుమ్మరిస్తామన్నా సరే చేయనని రజనీ ససిమేర అన్నారట. తాను ఏ యాడ్ చేసినా తన అభిమానులు గుడ్డిగా నమ్మేస్తారని, దాంతో వాటిలో లోటుపాట్లు తాను బాధ్యతలు అవుతానని, కాబట్టి ఆ సంపాదన తనకొద్దు అంటూ చెప్పేవారట రజనీ. వీడియోల్లో నటించక్కర్లేదు, కనీసం మీ ముఖమైనా వాడుకోనివ్వండి అని రిక్వెస్ట్ చేసిన రజనీ నో చెప్పేవారట.
కొత్త సినిమాలకి జెన్యూన్ రివ్యూని కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.